హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. ఏం చేస్తున్నానని చూస్తున్నారా? పుల్కాకి, చపాతీకి, రోటీకి, పూరికి కాంబినేషన్ అయ్యే కర్రీ చూపిస్తాను రండి. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైంకి సిక్స్ థర్టీ అయింది. మా అబ్బాయిని అడిగాను, మా వారిని ఏం చేసుకుందాం అంటే చపాతీ చేసుకుందామని చెప్పారు. సరే కదని చెప్పేసి చపాతీ చేసుకుందామని చెప్పి మెత్తగా చపాతీ ముద్ద అంతా కలిపేసి పక్కన పెట్టానండి. ఈ లోపు బంగాళదుంపలన్నీ చక్కగా గీసేసి కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టాను. ఆయిల్ వేసిన తర్వాత పోపులు వేసి, కరివేపాకు వేసి, ఆనియన్స్ వేసి, సాల్ట్ వేసి చక్కగా వేగనిచ్చాను. వేగనిచ్చి కట్ చేసిన బంగాళదుంపలన్నీ వేస్తాను. వేసి చక్కగా వేగనిచ్చానండి. కొంచెంసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టాను. ఎందుకంటే బంగాళదుంప ఇలాగంటే ఉడికిపోద్ది, ఎక్కువ వాటర్ ఏమి వేయక్కర్లేదు. నేను ఏ కర్రీస్లో కూడా నేను వాటర్ వేయనండి, లైట్గానే వేస్తాను. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ పాడైపోద్ది, టేస్ట్ బాగోదు. వాటర్ వేయకుండా వండిన కర్రీస్, వాటర్ ఎక్కువ వేసి వండే కర్రీస్ తేడా చూడండి మీరు. ఇలా వాటర్ వేయకుండా లైట్గా స్టార్టింగ్లోనే ఎప్పుడు వేయాలో చెప్తాను, అప్పుడు వేసినట్లయితే కూర అనేది చప్పదనం రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. బంగాళదుంప బాగా వేగిపోయింది. మధ్యలో టమాటా వేసి నేను పసుపు కారం వేసాను. వేసి ఇప్పుడు కొంచెం వాటర్ వేసానండి. వాటర్ వేసి దగ్గరికి బంగాళదుంపలన్నీ టమాటాస్ మీద పెట్టేసి మూత పెట్టేశాను. అందులోనూ మెత్తగా మగ్గిపోయి ఉడికిపోద్ది అనమాట. ఇంక నేను వాటర్ అయితే వేయనండి. ఈ స్టార్టింగ్లోనూ కొంచెం వేసాను. ఒకప్పుడు ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసేదాన్ని, టేస్ట్ ఉండేది కాదు కూర అదిని. స్టార్టింగ్లో వేస్తాను, మూత పెట్టాను. టమాటీస్ చూసారు, అందులోనే మెత్తగా ఉడికిపోయి లోపు మేము చపాతీ ప్రిపేర్ చేసుకొని చేస్తామండి. ఈ potato curry అనేది చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్ అనమాట. మా ఇంట్లో మా వారికి, మా అబ్బాయికి పొటాటో అంటే చాలా ఇష్టం. నేనే తినండి, ఎందుకంటే తక్కువ నాకు వాతవ తింటే చాలు, నాకు ఎప్పుడు చేయి నొప్పి వచ్చేస్తుంది. మరి ఏంటో తెలియదు, బంగాళదుంప వల్ల తెలియదు, మరి దేనివల్ల తెలియదు, ఎప్పుడు బంగాళదుంప తిన్నా నాకు పడదు. కానీ మరి నేను ఒక్కోసారి తప్పక తినేస్తూ ఉంటాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మళ్ళీ వెంటనే రియాక్ట్ అయిపోద్ది, నాకు దుంపలు పడవు. అదిగోండి కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. బాగా కలిపేసిన తర్వాత కట్టేసుకోవడమే. చూసారా కర్రీ.